అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే అందిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత డబ్బుల విడుదలకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయలు అయితే రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఈ మూడో విడతలో ఆరు వేల రూపాయలు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు వస్తాయి. దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఏంటి, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోని ఒక లైక్ చేసేయండి తప్పకుండా. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే షేర్ కూడా చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇప్పటికీ రెండు విడతల డబ్బులను దాదాపు పద్నాలుగు వేల రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే అందించడం జరిగింది. ఇక మూడో విడత కింద ఆరు వేల రూపాయలను కనుక ఇస్తే మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడుదల చేసినట్లు అవుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మూడో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. రెడీగా ఉండండి. మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడే ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయో అప్పుడే విడుదల చేస్తామన్నారు. కాబట్టి ఇప్పటికి విడుదల చేసిన ఈ రెండు విడతల డబ్బులను కూడా ఆ విధంగానే విడుదల చేశారు. కాబట్టి ఇక మనకు మూడో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవ మూడో విడత కూడా డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇక భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చింది. కానీ కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా కౌలు రైతులకు డబ్బులు అయితే వేయలేదు. మరి కౌలు రైతులకు డబ్బులు అనేది వేయకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కౌలు రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడతలో ఒకేసారి కౌలు రైతులకైతే ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మిగిలినటువంటి రైతులందరికీ కూడా ఆల్రెడీ రెండు విడతల డబ్బులు పడ్డాయి కాబట్టి భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తే కౌలు రైతులకు మాత్రం ఒకేసారి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. మరి కౌలు రైతులకి డబ్బులు రావాలంటే ఆల్రెడీ మీకు కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. అంటే మీరు ఎవరి భూమి అయితే సాగు చేస్తున్నారో ఆ భూ యజమాని ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి ఆ భూ యజమాని పట్టాదారు పాస్ పుస్తకము, ఆ భూ యజమాని ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు అంటే కౌలుకు చేస్తున్నటువంటి రైతు యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది పొందాల్సి ఉంటుంది. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రం ఇక్కడ ఇరవై వేల రూపాయలు ఒకేసారి వస్తాయి. ఈ ఈ విడతలో ఈ జనవరి నెలలో వారికి మూడో విడత భూమి ఉన్నటువంటి రైతులకు ఆరు వేలు వస్తే కౌలు రైతులకు మాత్రం ఇరవై వేల రూపాయలు వస్తాయి. కాబట్టి కౌలు రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం కాబట్టి కౌలు రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు కౌలు రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కౌలు రైతులు అలాగే భూమి ఉన్నటువంటి రైతులు. ఇక ఆల్రెడీ భూమి ఉన్నటువంటి రైతులంతా కూడా క్రాప్ లోన్లు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే బ్యాంకుల్లో వారి పట్టాదారు పాస్ పుస్తకం ద్వారా లోన్ అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే వారి పట్టాదారు పాస్ పుస్తకం పైన గోల్డ్ కూడా పెట్టి లోన్ అయితే తీసుకోవచ్చు. కానీ కౌలు రైతులకు ఆ వెసులుబాటు లేదు. కౌలు రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. అటు ఆ విధంగా ఆలోచించి ప్రభుత్వం కౌలు రైతులకు కూడా మనకు లక్ష రూపాయల వరకు కూడా రుణం మంజూరు చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ కౌలు రైతులందరికీ కూడా ఒక లక్ష రూపాయల లోన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ లక్ష రూపాయల లోనుకు సంబంధించి కొన్ని అర్హతలను అయితే ప్రభుత్వం నిర్దేశించింది. కౌలు రైతు అయి ఉండాలి, ఖచ్చితంగా పిఏసిఎస్ సభ్యత్వం అనేది కలిగి ఉండాలి, మనకు ఈ అర్హతలన్నీ కూడా ఉండాలి. అంటే కనీసం అంటే ఒక ఎకరమైన భూమి అనేది సాగు చేస్తూ ఉండాలని చెప్పి కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు కూడా ఉండాలి. ఈ విధమైనటువంటి అర్హతలను అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి వీరిని మనకు వీరికి ప్రత్యేకంగా లక్ష రూపాయల వరకు కూడా రుణం అయితే మంజూరు చేస్తారు. డిసిసి బ్యాంకుల ద్వారా ఈ ప్రత్యేకంగా కౌలు రైతులు కూడా ఒక లక్ష రూపాయల రుణాన్ని ఇచ్చేందుకు వ్యవసాయ శాఖ కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులంతా కూడా ఈ రుణాలకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా అప్లై చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పంట పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు, అలాగే కౌలు రైతు రుణాల కింద లక్ష రూపాయల లోన్ అనేది మీకు ప్రభుత్వం మంజూరు చేస్తామని చెప్పి సందర్భంగా చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు కౌలు రైతులు ఉన్నారో వారు రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ని తీసుకుని ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు కొత్తగా ఈ యొక్క పథకానికి రైతు భరోసా రైతు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ పథకంలో చోటు అనేది కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ప్రభుత్వం నీకు మీకు చాలా క్లారిటీగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు వస్తాయి, మామూలు రైతులకు మూడో విడత ఆరు వేల రూపాయలు వస్తుంది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి కౌలు రైతులకు లక్ష రూపాయల లోన్ కూడా ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతుంది. రెడీగా ఉండండి. జనవరి నెలలోనే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు జనవరి నెలలో నేరుగా మీ అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకుంటే మీకు మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోవడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంకు ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది తప్ప ఆధారు ఫోన్ నెంబర్ అనేది కనుక లింక్ చేయకపోతే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావు. కాబట్టి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయండి. మరి వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరు ఈ యొక్క ఆధార్ కార్డుకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేయండి. ఇక దీంతో పాటుగా లేదా ఒకవేళ బ్యాంక్ అకౌంటే పూర్తి స్థాయిలో ప్రాబ్లం ఉందనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకునేది అయితే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు, రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా కౌలు రైతుల విషయంలో ప్రభుత్వం చాలా గట్టిగా చర్యలు తీసుకుంటుంది. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా లక్ష రూపాయల లోన్లు కూడా డీసీసీ బ్యాంకు ద్వారా వారికి ఈ యొక్క లక్ష రూపాయల లోన్ కూడా మంజూరు చేయబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.